ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరు పట్టణంలో శనివారపుపేటలో, అంటే మన ఏలూరు ప్రాంతాన్ని 500 సంవత్సరాలు పరిపాలించినటువంటి చాళుక్యులు నిర్మించిన గాలిగోపురం ఇది. చూసారా ఫ్రెండ్స్, ఈ గాలిగోపురం ఏ విధంగా దీన్ని నిర్మించారనేది చాలా ఆశ్చర్యానికి లోను చేసేటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. అనేక విగ్రహాలని అనేక ఆకృతుల్లో ఈ గాలిగోపురంలో పొందుపరిచారు. అంటే ఈ ప్రాంతాన్ని వేంగి రాజ్యాన్ని రాజధానిగా చేసుకొని 500 సంవత్సరాలు పరిపాలించినటువంటి చాళుక్యులు నిర్మించినటువంటి ఈ శనివారపుపేట చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి గాలిగోపురాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది చాలా సంభ్రమాచర్యలకు లోను చేసినటువంటి ఒక కట్టడంగా, అద్భుతమైనటువంటి కట్టడంగా ఉంది. ఇది ఏలూరుకు చాలా ప్రతిష్ట తీసుకొచ్చిందని కూడా చెప్పవచ్చు.